జగన్మోహన్ రెడ్డి నిన్న వాళ్ళ కార్యకర్తలతో మాట్లాడుతూ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మనదే అధికారము, మనం డిజిటల్ బుక్ పెడుతున్నాను నేను ఇప్పుడు, మీకు కార్యకర్తలకు ఏదైనా హాని జరిగితే వాళ్ళు వాళ్ళకి జరిగినటువంటి హాని గురించి డిజిటల్ బుక్లో వాళ్ళకి జరిగినటువంటి అన్యాయం గురించి డిజిటల్ బుక్లో ఎంట్రీ చేయండి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేను మళ్ళీ మనం అధికారంలోకి వచ్చినాక సప్త సముద్రాల అవతలు ఉన్నా సరే వాళ్ళని పట్టుకొచ్చి నేను వాళ్ళకు శిక్ష పడేలా చేస్తాను, మీకు న్యాయం జరిగేలా చేస్తానని చెప్తున్నాడు.
రేపొద్దున మనం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో వాళ్ళు లేకపోయినా కూడా సప్త సముద్రాల అవతలున్న అందరినీ పిలిపిస్తాం. వీళ్ళేదో రెడ్ బుక్ రెడ్ బుక్ అంటా ఉన్నారు, రేపొద్దున డిజిటల్ బుక్ ఎలా ఉంటుందో కూడా వీళ్ళందరికీ కూడా అర్థం కావాలి.
నిజానికి జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎవరికైనా ఏ నాయకుడికైనా విశ్వాసం ఉండడం మంచిదే, కానీ అతి విశ్వాసమే కొంప ముంచుతుంది. ముందు జగన్మోహన్ రెడ్డికి ఇచ్చే నేను ఇచ్చే సలహా ఏంటంటే, ముందు అసెంబ్లీకి పో. నీకు అసెంబ్లీకి పోవడానికే ధైర్యం లేదు, రేపు అసెంబ్లీకి రాజునవుతా అంటున్నావు, అసెంబ్లీకి చీఫ్ మినిస్టర్ని అవుతా అంటున్నావు. అది ఎలా సాధ్యమవుతుందో జగన్మోహన్ రెడ్డి గారే చెప్పాలి. ఎందుకంటే ఎందుకంటే ఇప్పుడు అసెంబ్లీలో పది మంది పదిహేను మంది ఉన్నారనేది సమస్య కాదు, మీరు పోరాడాలా. అక్కడ అసెంబ్లీలో మీ మీద అభియోగాలన్నీ మోపుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు, వాటికి మీరు సమాధానం అయితే చెప్పాలి కదా. అతను మీరు మీరు రెడ్ బుక్ రెడ్ బుక్ అని చెప్తుంటే ఆ రెడ్ బుక్లో వాళ్ళు రాసుకునే అన్ని చెప్తున్నాడు, ఒక్కొక్కరి మీద ఎన్నెన్ని కేసులు వేసింది కూడా అసెంబ్లీలో చెప్తున్నాడు.
ఆంజనేయుల పైన పదహారు కేసులు, అయ్యన్న పాత్రుడి పైన పద్నాలుగు కేసులు, కూన రవికుమార్ పైన పదహైదు కేసులు, కాలువ శ్రీనివాసుల పైన పద్నాలుగు కేసులు, జేసీ ప్రభాకర్ని పద్దెనిమిది నలభై ఎనిమిది సార్లు అరెస్ట్ చేశారు.
అలాంటప్పుడు మీరు అసెంబ్లీలో ఉంటేనే కదా పోరాడేది, అలాంటప్పుడే కదా మీరు మైకులు చింపి మైకులో పట్టుకొని అరిస్తే కదా జనాలంతా చూసేది, రాష్ట్ర వ్యాప్తంగా జనాలు చూసేసి మిమ్మల్ని మీరు నిజంగానే పోరాడుతున్నారు అనేటువంటి ఒక ఆలోచన వస్తుంది. అవన్నీ ఏం చేయకుండానే మేము ఇప్పుడు డిజిటల్ బుక్ పెడుతున్నాను, మీ అన్యాయాలన్నీ దాంట్లో ఎంట్రీ చేస్తాను, మీరు చేసేటువంటి అవకతవకలన్నీ దాంట్లో ఎంట్రీ చేస్తాను, కార్యకర్తల మీద బలవంతపు కేసులు పెట్టేటివన్నీ దాంట్లో ఎంట్రీ చేస్తాను, నేను వచ్చినాక మిమ్మల్ని శిక్షిస్తాను. ముందు మూడేళ్ల తర్వాత శిక్షించేది దేవుడేరు. ఇప్పుడు నువ్వు పోరాటమే చేయటం లేదు. నువ్వు పోరాడినప్పుడు వాళ్ళు ఇన్సల్ట్ చేసినప్పుడు నీకు ప్రజల్లో అంత సానుభూతి పెరుగుతుంది. అది నువ్వు మర్చిపోయి బయట ఎన్ని చెప్పినా కూడా, ఎంత ధైర్యాన్ని ఇచ్చినా కూడా నీ కార్యకర్తలకు అది పెద్దగా ఉపయోగం ఉండదనేది నా అభిప్రాయం. అసెంబ్లీకే పోలేని నీవు అసెంబ్లీకి రాజునవుతా అంటే ఎవరన్నా నమ్ముతారా జగన్మోహన్ రెడ్డి? నా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.